రాష్ట్రంలో జగన్ ఒక్క ఛాన్స్ పేరుతో ప్రజల మనోభావాలను దెబ్బతీశాడని సినీ నటుడు నందమూరి బాలకృష్ణ అన్నారు ఆయన కందకూరులో ఏర్పాటు చేసిన సభలో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ మోహన్ రెడ్డి అమరావతి రైతుల రక్తాన్ని తాకాడని ఆరోపించారు నిరుపేదల నడ్డి విరిచారని ఆరోపించారు ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావు పాల్గొంటారు ఒక పొలిటికల్ హీరో అలాగే అందుకే ఆయన పేదవాడి ఆకలి తెలిసిన అన్న ఆయనే అలాగే జనం భవితకు భవిష్యత్తు ఇచ్చిన అమ్మ ఆయనే అలాగే ఆయన గండగా ఉన్న మహిళలకు ఆయన ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న కూడా ఆయనే ఆనాడు ఎన్నో సంస్కరణలు కనీస అవసరాలన్న గుడు గుడు గుడ్డ అలాగే మహిళలు ముఖ్యంగా వాడికి ఆశీర్వ సమానాలకు అలాగే శాతం రిజర్వేషన్ అలాగే బీసీలకి ఒక తొమ్మిది శాతం రిజర్వేషన్ మహిళలకి అలాగే ముప్పై శాతం రిజర్వేషను బీసీలకి అటు రాజకీయాల్లో అలాగే ఇటు చదువుల్లో మహిళలకి మళ్ళీ ముప్పై మూడు రిజర్వేషన్ అలాగే ఉద్యోగాల్లో రిజర్వేషన్ మళ్ళీ అలాగే మళ్ళీ ఎస్సీలు చూసుకుంటే వాళ్ళకు కూడా సమానమైన రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని గౌరవించింది నందమూరి తారక రామారావు గారు ఇంకా ఈ యొక్క గ్రామాల సర్వోన్నత ముఖ అభివృద్ధి కోసం ఆనాడు ఆయన ఈ యొక్క గ్రామీణ క్రాంతి పథకం పెట్టి మరి అన్ని విధాల గ్రామాలను అభ్యున్నతి చేయాలని వాళ్ళకు సకల సౌకర్యాలు మౌలిక సదుపాయాలు కల్పించాలని అలాగే రైతుల కోసం ఈ సహకార సంఘాల ద్వారా ఆయన సింగిల్ విండో సిస్టమ్ అన్ని ఒకే చోట దొరికేలా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నెన్నో కార్యక్రమాలు చేపట్టి ఆయనాడు మనందరి గుండెల్లో చిరస్థాయిగా మిగిలిపోయాడు ఆయన ఆ తర్వాత ఆయన ఈ మండల వ్యవస్థను తీసుకొచ్చి ఈ యొక్క అధికారాన్ని ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు ఇలాంటివి ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు చేపట్టారు మైనారిటీస్ కోసం ఎంతో చేశారు ఆయన అలాగే ఆ తర్వాత ఆయన మానస ఈ యొక్క తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు అదే క్రమశిక్షణతో పార్టీని ముందుకు నడుపుతున్నారు తెలుగుదేశం పార్టీకి ఉన్న మంది కార్యకర్తలు మరే ప్రపంచంలో ఏ పార్టీకి లేరు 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 అది అది అతిశయుక్తి కాదు అందులో ఏ మాత్రం అనుమానం లేదు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏమి ఆశించకుండా పార్టీ పార్టీ అధికారంలో లేనప్పుడు మరి జెండాని భుజాలు మోసుకుని తమ కుటుంబాలకు సైతం లెక్క చేయకుండా మనందరినీ ఒక కుటుంబంగా ఒక కుటుంబం కలిపిన కలిపి నందమూరి తారక రామారావు తెలుగుదేశం కేవలం ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు అదొక వ్యవస్థ అదొక సంస్థ అందరు కూడా వాళ్ళ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ప్రాణాలను కూడా వడ్డి మరి పార్టీ కోసం హరిసలు ఎన్నో అక్రమాలు దౌర్జన్యాలు మాయలు మోసాలు అవతల చేసినా కూడా వాటి అన్నిటి భస్తూ కూడా మన రాష్ట్రం కానీ మన పార్టీ కానీ అధికారంలో లేనప్పుడు లేకపోతే అవకాశం దొరికినప్పుడు ఎప్పుడూ పార్టీకి అండగా ఉంటూ ఉన్నారు ఎనభై రెండులో పార్టీ పెట్టినప్పుడు ఎనభై మూడులో గెలిపించారు మీరు రథసారధలు మీరు నడిపించారు అలాగే ఎనభై నాలుగులో ప్రజాస్వామ్యం కూలీ చేపట్టినప్పుడు ఆయన పదవి మీరంతా కూడా తిరిగి ప్రజాస్వామ్యానికి పట్టం కట్టారు మళ్ళీ మొన్న రెండు వేల తొమ్మిదిలో అవిభక్త రాష్ట్రం రెండు ముక్కలైనప్పుడు మీరంతా కూడా తెలుగుదేశానికి అండగా ఉండి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆయనకున్న విషయం ఏదైతే ఇరవై ముందుకు వచ్చారో అసలు ప్రపంచ దేశాలకే ఆయన విషయంలో ఆదర్శం అటువంటి చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వంలో తిరిగి తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరు ఎన్నుకున్నారు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నో ఎన్నోన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఆనాడు అవిభక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా ఎన్నో విద్యను దానం చేశారు మరి విద్య చాలా అవసరం ఎందుకంటే ముందు తరాల వాళ్ళకి ముందు జరగబోయేది మిషనరీ లీడర్ ఆయన కాబట్టి ఒక విద్య విషయం కోసం ఒక కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల మూడు కిలోమీటర్ ఒక అప్పర్ ప్రైమరీ అలాగే ఐదు కిలోమీటర్లకు ఒక హై స్కూల్ అలాగే ఒక మండలానికి ఒక జూనియర్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ అలాగే జిల్లాకు ఒక మెడికల్ కాలేజు ఇలాంటివి ఎన్నెన్నో అలాగే ఏదైతే రామారావు గారు క్యాపిటేషన్ ఫీజు రద్దు చేశారో దాన్ని కొనసాగిస్తూ డబ్బులు వాళ్ళకే అందే ఒక ఉన్నతమైన విద్యను పేదవాడికి ముంగిడికి తీసుకొచ్చిన మా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు నాన్నగారు కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు గురుకుల పాఠశాలలు అయితేనేమి లేకపోతే ఈ యొక్క కేంద్ర విద్యాలయాలు అయితేనేమి లేకపోతే హాస్టల్ బీసీ ఎస్సీ రెసిడెన్షియల్ హాస్టల్స్ అయితేనేమి లేకపోతే ఐఐటీలు అయితేనేమి పాలిటెక్నిక్ కాలేజీలు అయితేనేమి ఇవన్నీ కూడా ఆనాడు తీసుకొస్తే మరి చంద్రబాబు నాయుడు గారు కూడా అవన్నీ అందరికీ పేదల వాళ్ళకు కూడా విద్యను లభ్యమయ్యేటట్టు ఆయన అందించడం జరిగింది అలాగే అన్ని విధాలుగా మహిళలకు రిజర్వేషన్ పెంచడం జరిగింది ముప్పై మూడు శాతం అటు రాజకీయాల్లో అలాగే బీజేపీకి యాభై శాతం అక్కడ స్థానిక ఎన్నికల్లో అలాగే మహిళలకు మళ్ళీ ముప్పై మూడు శాతం విద్యలు ఉద్యోగాలు అయితే విద్యలు అయితేనేమి పెంచడం జరిగింది అలాగే ఎస్టీ ఎస్టీలు ఉన్నారు ఎస్సీలకు పద్నాలుగు నుంచి పదహారు శాతం అలాగే మన ఎస్సీకి నాలుగు నుంచి ఆరు శాతం రిజర్వేషన్ పెంచడం ఎన్నెన్నో సంస్కరణలు చేసి ఎన్నో కార్పొరేషన్లు పెట్టి ఫైనాన్స్ కార్పొరేషన్లు అందరికి కూడా అన్ని రకాలుగా అన్ని అందేలా ఆయన నాడు అందరికీ సమ సమాజ స్థాపన కోసం సమాజంలో వ్యత్యాసాలను తొలగించడం కోసం అలాగే సామాజిక న్యాయం చేయడం కోసం ఆయన ఎంతో కృషి పెట్టాను కృషి చేశాడు ఆయన మరి వాడు చూస్తున్నాం మరి ఎక్కడికక్కడ ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఒక ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చి ఈనాడు మన రాష్ట్రాన్ని ఒక పదిహేను ఇరవై పాతిక సంవత్సరాలు వెనక్కి పెట్టాడు ఈ జగన్ ఆడదప్పనంటూ మంట మంట పెట్టేశాడు మెడలు తిప్పనంటూ మెడలు పిలిచేశాడు అలాగే నా పిసిలు నా ఇస్టులు నా ఇస్టులు నా నుండి రాష్ట్రం అంతా కూడా కాష్టాల్లో మార్చేశాడు మధ్యపాన నిషేధం అన్నాడు అలాగే పేదల యొక్క అన్నపానీయాలు మొత్తం తన మద్యపాన వ్యాపారంలో ముచ్చేశాడు అలాగే జగన్ అన్నూ జలగంలా పీడిస్తున్నాడు అలాగే మావాయినంటూ మన మనోభావాలను తగలబెట్టాడు అలాగే అబ్బా తాతల నోటికాడ్ బొబ్బలాగేసుకున్నాడు అలాగే లవర్తూ మన నడువులని కురంగ తీశాడు అలాగే నేనున్నానంటూ నువ్వు ఉంటే ఎంత కురతో దుర్మార్గం దగా మోసం ఉంటుందో నిరూపించాడు అలాగే మరి దళితులకు అండగా ఉంటారని చెప్పి వాళ్ళ చావులతో తన కేకలు ఆర్పుకున్నాడు తన ఆకలి కేకలు ఆర్పుకున్నాడు అలాగే నాక ఆకచల్లలు నా అన్నదమ్ములు అంటూ ఆక చెల్లెలు అన్నదమ్ముల ఆస్తిలోనే వాటాడుగుతున్నాడు అలాగే నా చూడంటూ వాళ్ళు ఉసురు పోసుకుంటున్నాడు అమరావతి రైతుల బెతుకులు రక్తగా చేసే మార్చాడు అలాగే నా ఈ రాష్ట్రం నా ముఖ్యమంత్రిని అంటూ కంత్రి పాలన చేస్తున్నాడు అలాగే నాయకుడిని అంటూ నయ వంచుకుడుగా మారాడు ఇలా అలాగే మన ఈ రాష్ట్రం ఇంకా వందేళ్ల వరకు ప్రజలకు దొరకకుండా ఈ యొక్క ఇసుక పాత్రంతో వేశాడు అలాగే మన ఈ యొక్క జే బ్రాండ్ ఈ లిక్కర్ పేరుతో జే బ్రాండ్ మధ్యాన్ని తీసుకొచ్చి లక్షల కోట్లు దోపిడీ చేస్తున్నాడు అలాగే ఈ యొక్క ప్రభుత్వం తయారు చేసే ఈ గల్తీ మద్యాన్ని సేవించడంతో ఎంతో మంది ఆడపరుచులు వాళ్ళు తాగుబట్లు పోగొట్టుకున్నారు తెంచుకున్నారు ఇలా ప్రతి విషయంలో కూడా ఇవాళ మరి ఏవో అన్నాడు ముందు మూడు సంవత్సరాలు ఏమో రాజధాని పేరుతో కాలం గడిపాడు ఆ తర్వాత నమరత్నాలు అంటూ ఈ యొక్క దానికోసం ఎంతో అప్పు చేశాడు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు ఆ పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అతను పెట్టేది అతను ఖర్చు పెట్టేది తొట్టి రెండున్నర కోట్ల లక్షల కోట్ల రూపాయలు మిగతా మరి పది లక్షల కోట్ల రూపాయలు ఏమైందని అడగాలి మనం నిలదీయాలి మనం అలాగే ఏవేమో పుట్టిన ప్రతి బిడ్డకి పదిహేను వేలు అన్నాడు ఒక బిడ్డకి ఇస్తున్నాడు పదిహేను వేలు సో ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుని రేపు ఈ భారం అంతా అతను చేసిన అప్పులన్నీ కూడా తీర్చాల్సింది మనమే గుర్తుపెట్టుకోండి ఇవాళ ఒక్కొక్కరి మీద సుమారుగా ఒక పది లక్షల దాకా అప్పుల భారం ఉంది మీ ఒక్కొక్కరి మీద అది మీరు గుర్తుపెట్టుకోవాలి అలాగే ఇవాళ వైకాపా ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక ఎస్టీలోకి సంక్షేమాన్ని పక్కన పెట్టి వాళ్ళని చిత్రించలు చేసే సంఘటనలే ఎక్కువగా చూసాం మనం మన ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు మనం ప్రవేశపెట్టిన ఇరవై ఐదు ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేసేసాడు అలాగే మనం చూస్తే మన ఈ యొక్క ఎవరైతే ఈ డాక్టర్ సుధాకర్ మరి యొక్క కోవిడ్ విపత్కర పరిస్థితుల్లో మాస్క్ అడిగినందుకు అతని మానసిక శోభకు గురి చేసి అతని మరణానికి కారు కూడా అయ్యాడు అలాగే ఈ జడ్జి రామకృష్ణ గారు ఆయన మీద ఎన్నో వియోగాలు మోపి కేసులు పెట్టి మరి ఆయన్ని మానసికంగా శోభ పెట్టాడు అలాగే ఈ యొక్క ప్రభుత్వం యొక్క విధానాలని ప్రశ్నిస్తే పేద ఎస్సీలకి చేయించాడు అలాగే వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేశాడు అలాగే ఈ యొక్క రాజధాని గురించి ఎవరిన ఉద్యమిస్తే నాయకులు వాళ్ళ మీద ఎస్సీ ఎస్సీ కేసులు పెట్టడం ఇలాంటివి చాలా చేశాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఉన్నప్పుడు మరి ఒక దళిత పేద విద్యార్థులకు వాళ్ళకి సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి ఇన్నోవా కార్లు ఇచ్చి వాళ్ళకి జీవన ఉపాధి కల్పించింది మన తెలుగుదేశం అలాగే ఈ యొక్క దళిత యువ పారిశ్రామికలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక కోటి రూపాయల దాకా రుణాలు ఇచ్చింది మన తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ మొత్తం వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేస్తాడు ఇవాళ ఏదైతే మనం పెట్టామో ఈ అంబేద్కర్ విదేశీ విద్య దాని పేరు కూడా మార్చేశాడు తన పేరు పెట్టుకున్నాడు జగన్ విదేశీ విద్య అని దాని తర్వాత ఇష్టం వచ్చినట్టు తను ఎలా అనుకుంటే అలాగే రాజ్యాన్ని వెళుతున్నాడు రాజ్యం అనుకుంటున్నాడు రాష్ట్రం అనుకోవట్లేదు ఒక నియంత్ర ఒక నియంతృత్వ పాలన జరుగుతుంది మన రాష్ట్రంలో రేపు తెలుగుదేశం పార్టీ వచ్చాక మళ్ళీ అధికారిలోకి ఈ యొక్క అమ్మే విదేశించేది ఉందో ఆ అమలు చేస్తాం అలాగే ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇస్తాం అలాగే బెస్ట్ అవైలబుల్ స్టడీస్ దళితులకు అందిస్తాము అలాగే ప్రతి ఒక్క పేద ఎస్ కుటుంబానికి రెండు ఎకరాల కొనుగోలు భూమి అయితేనేమి అలాగే సివిల్ స్టడీస్ కి వెళ్లే వాడు కోసం వాళ్ళకి ఫ్రీగా కోచింగ్ ఇస్తామని ఈ సభాముఖంగా మీ అందరు తెలియజేసుకుంటున్నాను ఆనాడు ఎస్ఈల్లో వర్గీకరణ చేసింది మన తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు సర్కారీ కమిషనర్ తెలంగాణ గారు ఉన్నప్పుడు దాన్ని మన శాసనసభలో ఆమోద ఆమోదం పొంది మళ్ళీ కేంద్రాన్ని పంపించి సుమారుగా ఇరవై రెండు వేల పైగా ఎస్సీలకు ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది అలాగే మనకు కూడా మనం ఈ యొక్క ఏబీసీడీ వర్గీకరణ చేసే అసెంబ్లీలో దాని ఆమోదం పొంది మళ్ళీ అక్కడ పంపడం జరిగింది మోడీ గారు కూడా దానికి ఆమోదయోగ్యంగా ఉన్నారు తప్పకుండా ఏబిసిడి వర్గీకరణ చేసి తీరుతామని తెలియజేసుకుంటున్నాను బీసీలు ఉన్నారు మరి అందరూ కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా మరి అన్ని రుణాలు కానీ ఉద్యోగాలు కానీ అన్ని రకాలుగా అన్ని సౌకర్యాలన్ని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మైనారిటీలు ఉన్నారు ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారులు ఈ బీసీఎస్సీ ఎస్టీ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్లు పెట్టి సుమారుగా ఒక అన్నిటి కలిపి డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మనం కేటాయించడం జరిగింది ఇవాడు చూస్తున్నాం మనం మొత్తం కార్పొరేషన్ అంతా లూటి చేసేసాడు జగన్ ఒక్క పైసా లేదు కార్పొరేషన్లో మొత్తం దే ప్రద కావాల్సింది ఈ రాష్ట్రాన్ని మనమేదో ఉద్యోగాలు కోసం చేస్తాం వెళ్తా వెళ్ళాలి తప్పదు ఎందుకంటే ఇక్కడ పరిశ్రమలు రావట్లేదు ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి మరి ఉద్యోగాలు లేవు యువకులేమో ఇవాళ చూస్తే మన దేశంలోనే ఈ గంజాయిలో అలాగే డ్రగ్స్లో మొదటి పొజిషన్లో ఉన్నాం అలాగే మన రైతులు ఒక ఈ యొక్క రైతు వ్యవస్థను కూడా సాకర్ కూడా నిర్వీర్యం చేసేసి మరి ఎంతో మంది రైతులకు రైతుల అప్పుల్లో కానీ ఆత్మహత్యల్లో కానీ మన దేశంలోనే మొదటి స్థానంలో ఉండేలా చేశాడు ఈ జగన్ ఇలా చూసుకుంటూ పోతే మొత్తం అన్ని వ్యవస్థల్ని అలాగే అందరిలో ఈ యొక్క విభజన తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని అలాగే అతని చివరి కోరిక ఆఖరి కోరిక ఏంటంటే మొత్తం ఈ రాష్ట్రాన్ని వదిలేసి మనం వెళ్ళిపోవాలని వలస వెళ్ళొచ్చు ఇవాళ మన భూములు కూడా రేపు వస్తే ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి ఆ భూములన్నీ కూడా అతని పాస్బుక్ మీద అతని బొమ్మ పెట్టి అతని దగ్గర పెట్టుకుంటాడు రేపు మనం మన భూమి మీద అప్పు తీసుకోవాలంటే అప్పు ముందే ఉంటుంది మన భూమి మీద అతనే అప్పులు తీసేసుకుంటాడు మన భూమి మీద పాస్వర్డ్ బుక్లతో అడ్డం పెట్టుకుని పట్ట పుస్తకాలతో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి రేపు మనల్ని ఈ రాష్ట్రం వదిలేసి మనం వెళ్ళిపోవాలన్నదే అలాగే టిడ్కో నిర్మించాము మరి ఒక్క ఇళ్ళన్నా ఒకటికన్నా పనిచేయడా అని అడుగుతున్నాను సో మీరు తెలుసుకోవాల్సింది ఇక్కడ మనం ముఖ్యంగా ఇలాగే ఇక్కడ చూసాం మనం ఈ ఇండో సోలార్ ప్లాంట్ దానికి ఎంత సుమారు ఎనిమిది వేల ఎకరాలు మరి అదే ఒక పది మందికి చూంటే మరి ఒక ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చుండేది చౌకగా చౌక ధరకి అతి తక్కువ ధరకి విక్రయించి రైతుల దగ్గర నుంచి భూమిని ఒకే ఒక ధరకి ఇచ్చేసి మరి దాంట్లో కాంట్రాక్టర్ ఏమో వీళ్ళ మనం కాదు దానికేమో మరి దానికి కాంట్రాక్టర్ ఏమో విజయసాయి రెడ్డి గారి అల్లుడు ఏ టూ ముద్దాయి మరి ఇక్కడేమో రోజు ఇక్కడ స్థానికంగా ఇంతకు ముందు ఎమ్మెల్యే తీసేసి మరి తీసుకొచ్చారు పక్కన నియోజకవర్గం కనిగిరి నుంచి యాదవ్ మరి అక్కడ నియోజకవర్గంకెళ్ళి అడిగితే చెప్తారు ఆయన గురించి మరి ఎక్కడ ఆయన చేసిన అరాచకాల గురించి ఎక్కడ మట్టి తవ్వినా లేకపోతే ఎక్కడ ఇసుక తవ్వినా ఆయన పేరు చెప్తారు అలాగే మరి ఆయన ఈ ఈ తోలికైతే తెలిమి ఆ తరలించడం దాని దానివల్ల రోడ్లన్నీ కూడా గుంతలమై అవ్వడం అక్కడ అయిపోయింది ఎలాగైతే మన రాజధాని మన అమరావతి కోసం అనుకుంటున్నామో ఎలాగైతే మన ఐదు కోట్ల ఆంధ్రుల కళ్ళ రాజధాని మన అమరావతిని నిర్వీర్యం చేసి అక్కడ వైజాగ్ ఎంతో ప్రశాంతంగా ఉన్న ప్రాంతాన్ని మొత్తం వీళ్ళు అల్లర్లు సృష్టించేసి అక్కడ మరి రుచికొండని తప్పి తప్పి వాళ్ళ కండకావరం ఏంటో ప్రదర్శించారు ఇవాళ మరి ఇక్కడ చూస్తే అన్ని రకాలుగా ఈ యొక్క ప్రాంతాన్ని వైజాగ్ని మింగేశారు మొత్తం ఇప్పుడు ఇక్కడ పడ్డారు నెల్లూరు జిల్లా మీద పడ్డారు ఇప్పుడు కాబట్టి మీరు నిర్ణయించుకోవాల్సింది ఒకటే మీకు అభివృద్ధి కావాలా అరాచకం కావాలా లేకపోతే మీకు సంక్షేమం కావాలా మీకు విధ్వంసం కావాలా మీకు ఓకే చీకటి రాజ్యం కావాలా లేకపోతే మీకు స్వర్ణయోగం కావాలా లేకపోతే చీకటి రాజ్యం కావాలా అన్నది మీరంతా మీకు కట్టడాలు కావాలా లేకపోతే కూల్చడాలు కావాలా అన్నది మీరంతా నిర్ణయించుకోవాలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో మీ ముందుకు వచ్చింది మహిళలు మీకు మరి అందరు కూడా మూడు గ్యాస్ సిలిండర్ ఉచితంగా సంవత్సరానికి అలాగే బస్సులో ఫ్రీగా ప్రయాణం చేస్తే సౌలభ్యం అలాగే ప్రతి మహిళ కూడా పదిహేను వందల రూపాయలు నెలకి అలాగే చదువుకుంటున్న బిడ్డకి ఎంతమంది ఉంటే వాళ్ళకి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు అలాగే నిరుద్యోగ బృతి ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ యువకులు వాళ్ళకి మూడు వేల రూపాయలు అలాగే ఈ యొక్క జాబ్ క్యాలెండరు అలాగే రైతులు ఉన్నారు వాళ్ళకి ఇక ముందు అటు సంవత్సరం ఈ బీమా ఇరవై వేల రూపాయలు అందిస్తాము అలాగే ఈ వృద్ధాప్య పింఛన్ ఏదైతే రెండు లక్షల మందికి అబ్బా తాతలకి తను తీసేసాడు అవి కాకుండా అందరికి కూడా మూడు వేలు కాకుండా నాలుగు వేలు ఇస్తామని మనం ప్రకటించడం జరిగింది ఇలాగా ఇవన్నీ కూడా మీరు దృష్టి పెట్టుకుని ఇక మనం ఈ యొక్క ఏదైతే ఇక్కడ ఇంకోటి మనం హార్టికల్చర్ యూనివర్సిటీ కూడా మనం ఇక్కడ స్థాపించడం జరిగింది కాకపోతే దానికి వచ్చిన ప్రభుత్వం ఏం బిల్డింగ్ ఏమి కట్టలేదు ఇంతవరకు బయట బిల్డింగ్ పాఠాలు నడుపుతున్నాను అలాగే మన రాశిల అక్కడి నుంచి మనకి రావాల్సింది ఒక వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీళ్లు ఎడమ కాలువ ఆ పనులు కూడా వాళ్ళు పూర్తి చేయలేదు ఆనాడు మనం దానివల్ల ఎన్నో రెండు మూడు మండలాలకి మనం సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది దాని గురించి దాని గురించి పట్టించుకునే పాపానికి పోలేదు రాళ్లపాడు ప్రాజెక్టు రిజర్వాయర్ ఎడమ కాలువ అలా మొత్తం అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేసుకుంటూ ఇక రేపు ధరలు కూడా ఆకాశానికి అంటుకున్నాయి అటు చూస్తే మనం ఒక ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు ఏడు సార్లు పెంచడం జరిగింది అలాగే మన పెట్రోల్ ధరలు కానీ డీజిల్ ధరలు కానీ ఆర్టీసీ ఛార్జీలు ఐదు సార్లు పెంచడం జరిగింది ఇక ఇంటి మీద ట్యాక్స్ నీటి మీద ట్యాక్స్ ఆస్టి మీద ట్యాక్స్ చివరికి చెత్త మంది కూడా ట్యాక్స్ వేసిన వేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు ఇష్ట రాజ్యంగా ఈ యొక్క రాష్ట్రాన్ని అనుకున్నాడు ఇవన్నీ గుర్తుపెట్టుకుని మరి ఆనాడు ఎలాగైతే పదిహేడు వేల కోట్ల రూపాయలతో మనం కట్టుబట్టలతో రాజధాని లేని రాష్ట్రంగా మనం వచ్చాము ఎలాగైతే ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు లోటుపడి చెట్టు పూడ్చారో మళ్ళీ ఎలా ఒక తలస రాదాన్ని కూడా మన తలసరి ప్రతి ఒక్కరి తలస ఆహదాని పక్క రాష్ట్రాలతో తీటుగా వాటిని దాటేలా కూడా ఆ స్థాయికి తీసుకెళ్లాలి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి ఇవాళ అందరు కలిసాం తెలుగుదేశం అలాగే జనసేన మరియు బీజేపీ ఈ యొక్క కూటమి శక్తిని ఎదుర్కొనే కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఇంకేవరికి లేదు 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 అని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క కూటమి ఒక నిప్పుల ఉప్పెన ఈ కూటమి అన్నది ఒక అగ్నిపర్వత విస్ఫోటన ఈ కూటమి అన్నది ఒక భాషప దాస్త్రం మీరందరూ కూడా తిరిగి మన రాష్ట్రానికి పునర్వైభవం తీసుకోవాలి అలాగే మీ మన ఆత్మాభిమానాన్ని కూడా మనం కాపాడుకోవాలి మన కోసం మన రాష్ట్ర భవిత కోసం మన భావి తరాల కోసం మనం ఎంతో ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నలభై ఏడు విషయంతో ముందుకొచ్చారు మనం కూడా ముందు ఆలోచించాలి ముందు ఆయనతో పాటు అసలు ఆయన అన్నాడే అందరి ఇంటికి నేను ఒక పెద్ద కొడుకుని మీ అందరినీ నేను ఆదుకుంటాను ఈ రాష్ట్రంలో విపత్కర పరిస్థితుల నుంచి నేను కాపాడుతాను మరి ఆయన ఆలోచనలో కానీ ఆయన ఆచరణలో కానీ మనం ఎవరో ఆయనకి సాటి రాము కాబట్టి మీరు అందరూ కూడా దృష్టి పెట్టుకుని మనం ఇంతకుముందు మనకున్న ఘన ఘన చరిత్రను తిరిగి రాసేలా అలాగే మన ప్రపంచ పుటలలో శుభ్రక్షలతో మన పేర్లు లెక్కించబడేలా మీరు రేపు తీర్పు ఇవ్వాలని అలాగే ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఈనాడు ఉన్న ఆయుధ ఓటు ఆ ఓటుని సద్వినియోగపరచుకుని మన ఉద్దేశాలను ప్రగతి ప్రతిబింప చేసే మన ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే ప్రతినిధులను ఎన్నుకోవాల్సిన అలాగే సమ సమాజ స్థాపన కోసం మన సమాజంలో ఉన్న వ్యత్యాసాలను దొరికించడం కోసం సామాజిక న్యాయం అందరికి అందడం కోసం ఉపయోగించవలసిన పరమ పవిత్రమైన సాధనము ఓటు ఆ ఓటుని మరి వెలగట్టి పెట్టి మీ యొక్క స్వార్థాలకి మీ యొక్క స్వ స్వప్రయోజనాలకి వినియోగించారో మీ ఓటుని మీరు దుర్వినియోగపరుచుకున్నట్టు అవుతుంది అలాగే మీ స్వాతంత్రాన్ని మీ ప్రజాస్వామ్యాన్ని మీరే హత్య చేసినవి అవుతుందని మీ అందరు తెలియజేసుకుంటూ మరి రేపు జరుగుతున్న ఎన్నికల్లో మీ యొక్క పరమ పవిత్రమైన విలువైన ఓట్లను మన సైకిల్ గుర్తుకే రెండు ఓట్లు ఇటు కందుకూరు ఎమ్మెల్యేగా ఇంటూరి నాగేశ్వరరావు గారిని అలాగే మన తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థి అయిన ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధికమైన మెజారిటీతో అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుకుంటూ మరొక నటుడిగా ఆదరిస్తూ వచ్చారు నేను కళ్ళు మూసుకుంటే కనేది కల కళ్ళతో అభినయించేది కళ నిద్రపోతున్నప్పుడు అనేది కళ నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొల్పేది కళ ఇవాళ తెలిసి ఇక్కడ కందుకూరులో నా సినిమా నరసింహనాయుడే అనుకుంటా చలనచిత్ర పరిశ్రమ రికార్డు మొదటి సినిమా వంద రోజులు ఆడింది అలాగే మొదటి సినిమా సిల్వర్ జూబ్లీ కూడా ఆడింది ఏ రికార్డులు కూడా ఇప్పటిదాకా ఆ తర్వాత అఖండ చరిత్ర సృష్టించాలన్న మేమే దాన్ని తిరగరాయాలన్నా మేము ఆనాడు మళ్ళీ నా చరిత్రని నేనే రాసుకున్నాను అఖండ సినిమాతో ఇవాళ మళ్ళీ మన రాష్ట్ర చరిత్ర కూడా భావి చరిత్ర కూడా మీ చేతుల్లో ఉంది మీ తలరాతలు మీ చేతుల్లో ఉంది కాబట్టి ఏదైతే పిడికిలు బిగిలి బిగిచ్చి మీరంతా ఈ యొక్క ఇక్కడ పురుగులు ఉత్సాహంతో ఇచ్చేశారు నా సందేశాన్ని విన్నారు ఇదే నా కార్య చురడానికి సుఖం నిద్ర ఇక ఇదే పని మీద ఉండాలి మీరు శిష్యక్షులు సైనికుల్లాగా రక్తానికి జాతి లేదు మాంసానికి మతం లేదు చర్మానికి కులం లేదు కలిసి కట్టుగా ఇంతకు ముందు మన తెలుగుదేశం మన తెలుగుదేశం పసుపు పసుపు శుభానికి సంకేతం అలాగే పసుపు శుభ వేడుకలకు స్వాగత గీతం అలాగే పసుపు ఒక మన ఆరోగ్యానికి ఒక గొప్ప ఆయుర్వేద ఔషధం మన పసుపు అభివృద్ధికి నిదర్శనం మన పసుపు సంక్షేమానికి నిర్వచనం మన పసుపు ఆత్మగౌరవానికి ఎగరేసిన కేతనం అలాగే మన పసుపు ఆత్మాభిమానానికి ఒక నిలువెత్తి రూపం అలాగే మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంకేతం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చేసినవి రేపు చేయబోయే మేనిఫెస్టోతో ముందుకోసం సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో మీరు మన తెలుగుదేశం అభ్యర్థులను గెలిపించాలని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై తెలుగుదేశం జై జనసేన జై జనసేన జై జనసేన జై బిజెపి జై బిజెపి జై బిజెపి జై కుండమి జై ఎన్డీఏ मेरा भारत महान